అపరాధ పరిశోధన ధారావాహిక పదమూడవ భాగం. రచన కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. కొత్తగా ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన దీక్షిత్ చేరిన రెండో రోజే ప్రతిపక్ష నాయకుడు శివరాం శర్మ హత్య కేసును పరిశోధించాల్సి వస్తుంది. హత్య జరిగిన కొద్ది గంటల్లోనే ఆ కేసు తాలూకు నిందితులు దొరికినట్లు వార్త వస్తుంది. ఆ వార్త విని ఆనందపడేలోగా ముందు రోజే పరిచయమైన శివరాం శర్మ గారి మేనకోడలు యూట్యూబర్ నీతూ శర్మ పైన హత్యా ప్రయత్నం జరిగినట్లు తెలిసి దిగ్భ్రాంతి చెందుతాడు. ఇంటరాగేషన్లో కిషన్, ఫయాజులు తడబడతారు. మొదట లొంగని రంగా బషీర్ దొరికాడని తెలియడంతో జంకుతాడు. దీక్షిత్ను చంపడం కోసం దాముకు సుఫారీ ఇచ్చే ఏర్పాట్లు జరుగుతాయి. ఆ హత్యకు జాఫర్ను ఉపయోగించుకోవాలనుకుంటాడు దాము. హంతకుడు రంగా మునావర్ను కాంటాక్ట్ చేస్తాడు. మరీ ఒత్తిడి వస్తే జాఫర్ నియమించినట్లు చెప్పమంటాడు మునావర్. రెండో విడత విచారణలో నిందితులు తమను దాము నియమించినట్లు అంగీకరిస్తారు. దీక్షిత్ ఇంటికి డ్రైవర్ కోదండం సహాయంతో ఏసీ టెక్నీషియన్ లాగా వస్తాడు జాఫర్. ముందుగా అనుకున్న ప్లాన్ ప్రకారం దీక్షిత్ను రబ్బర్ బుల్లెట్తో కాలుస్తాడు. అవి నిజం బుల్లెట్లు అనుకుని దీక్షిత్కు అడ్డం వస్తుంది నీతూ శర్మ. ఆమెను తీసుకుని శివరాం శర్మ ఇంటికి బయలుదేరతాడు దీక్షిత్. ఇక అపరాధ పరిశోధన ధారావాహిక పదమూడవ భాగం వినండి. తమ వాహనానికి కాస్త ముందుగా ఒక బుల్డోజర్ నిదానంగా వెళ్తూ ఉండడం గమనించాడు దీక్షిత్. తమ కార్ వేగాన్ని తగ్గించాడు కోదండం. ఇందాక జరిగిన సంఘటనల తాలూకు ఆలోచనల నుండి తేరుకోలేదు నీతూ శర్మ. షూట్ చేసిన వ్యక్తి మీకు తెలుసా? కోదండాన్ని ప్రశ్నించింది. చెప్పాలా వద్దా అని సంశయిస్తున్నాడు కోదండం. అది గమనించిన దీక్షిత్, ఇదంతా మా ప్లాన్లో భాగమే, పూర్తి వివరాలు మరో సందర్భంలో చెబుతాను. మనకు మరో ప్రమాదం పొంచి ఉంది, అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది అన్నాడు. ఆమె మౌనంగా ఉండడం చూసి, ఏమిటి ఈ ప్రాబ్లమ్స్ టీవీ ఎపిసోడ్స్ లాగా ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయని భయపడుతున్నారా అన్నాడు. అంతలోనే, సారీ, మీ ప్రాణాల్ని నాకు అడ్డుగా వేశారు, మీరు భయపడడం ఏమిటి అన్నాడు. ఆలోచించుకునే సమయం కూడా లేని ఆ సందర్భంలో అసంకల్పితంగా అడ్డు వచ్చాను. ఆ సమయంలో మిమ్మల్ని కాపాడాలనే ధ్యాస తప్ప మరో ఆలోచన లేదు అంది నీతూ శర్మ.
ఏమైనా గుండుకు ఎదురుగా నిల్చోవడం అంత చిన్న విషయం కాదు మేడం గారు అని అభినందించాడు కోదండం. ఇంతలో ముందు వెళ్తున్న బుల్డోజర్ స్లో అయింది. తను కూడా కారును స్లో చేశాడు కోదండం. ఓవర్టేక్ చేయడానికి కావలసిన గ్యాప్ ఉంది. అయినా నెమ్మదిగా వెళ్తోందంటే ఆ బుల్డోజర్ను రక్షణ కవచంగా వాడుకుంటున్నారన్నమాట అనుకుంది నీతు శర్మ. ఆమె ఆలోచనలు పసిగట్టిన దీక్షిత్ వెనక్కి తిరిగి కుడివైపు అటునుండి వస్తున్న ఒక వాహనం అదుపు తప్పినట్లుగా మన కారు మీదకు దూసుకువచ్చి ముందు భాగాన్ని డాష్ ఇచ్చేలా ప్లాన్. అందుకు అడ్డమే మేము ఏర్పాటు చేసిన ఈ బుల్డోజర్. ఇది మన కారుకు డాష్ ఇవ్వడానికి అడ్డంగా ఉంటుంది అన్నాడు దీక్షిత్. My God, ఈ వాహనం లేకుంటే మనకు యాక్సిడెంట్ ఖాయమన్నమాట అంది నీతు శర్మ. మనకు కాదు, మాకు మాత్రమే. మీకు ఏ ఆపద జరగకూడదన్నది వాళ్లకు ఇవ్వబడ్డ ఆదేశం. కాబట్టి కారు ముందు భాగం మాత్రమే డ్యామేజ్ కావాలి చెప్పాడతను. ఎందుకలా అడిగింది. మొదట్నుంచి మీ ఫ్యామిలీపైకి అనుమానం తెప్పించేలా ప్లాన్ చేస్తున్నారు. ఇలాంటి కేసుల్లో నేర నిరూపణకు చాలా కాలం పడుతుంది. చనిపోయిన వారి పట్ల సానుభూతి మాత్రం వెంటనే పెరుగుతుంది. దాన్ని వాళ్ళు రాజకీయంగా వాడుకోవాలని చూస్తున్నారు. ఆ సానుభూతిని ఓట్లుగా మార్చుకోవాలనుకుంటున్నారు. మీకేదైనా ప్రమాదం జరిగితే మీ కుటుంబంపై నింద మోపలేరు కదా. అందుకే వాళ్ళు ఈ యాక్సిడెంట్ చాలా జాగ్రత్తగా చేయాలి. అందుకు ఈ బుల్డోజర్ పెద్ద అడ్డంకి చెప్పాడు దీక్షిత్. కారును మరింత ఎడంవైపుకు తిప్పాడు కోదండం. బుల్డోజర్ కాస్త రోడ్డుకు మధ్యగా వచ్చింది. ఎదుటివైపు నుండి వస్తున్న ఒక కార్ వెంటనే ఇటువైపుకి తిరగలేకపోయింది. బుల్డోజర్ను దాటాక ఇటువైపుకు తిప్పే ప్రయత్నం చేశారు. అప్పటికే దీక్షిత్ వెళ్తున్న కారు బుల్డోజర్ను దాటి ముందుకు వెళ్ళిపోయింది. ఇటువైపుకు వచ్చిన ఆ కార్ ఎడంవైపు ఉన్న సిమెంటు దిమ్మను కొట్టుకుని ఆగిపోయింది. దీక్షిత్ ఫోన్ మోగింది. బుల్డోజర్ డ్రైవర్కు ఏ ఆపద లేదు కదా అడిగాడు దీక్షిత్. లేదు సార్, ఆ కార్ల వాళ్లను అదుపులోకి తీసుకున్నాం, మీరు ఆగాల్సిన అవసరం లేదు చెప్పాడు అవతలి వ్యక్తి. అంతా అనుకున్నట్లే జరిగింది. ఇక శివరాం శర్మ ఇంటికి ప్రశాంతంగా వెళ్ళొచ్చు చెప్పాడు దీక్షిత్. వీళ్లు వెళ్ళేసరికి మురళి అక్కడ సిద్ధంగా ఉన్నాడు. చూసేవా మురళి, అంతా అనుకున్నట్లే అయింది, నాకే ప్రమాదం జరగలేదు అన్నాడు దీక్షిత్. నేరస్తులతో వ్యవహారం కదా, దాముకు హ్యాండ్ ఇస్తానన్న ఆ జాఫర్ మనకే హ్యాండ్ ఇస్తే, అందుకే నేను మీతో రావాలనుకున్నాను చెప్పాడు మురళి. మీ డ్యూటీ నీతు శర్మ గారు చేశారు చెప్పాడు దీక్షిత్. Thank you madam అని ఆమెతో చెప్పి, రండి సార్, కింద హాల్లో డెడ్ బాడీ ఉంది, బంధువులు వచ్చి ఉన్నారు, మిమ్మల్ని మేడపైన గదిలోకి తీసుకుని వెళ్తాను, ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కొక్కరుగా వచ్చి మిమ్మల్ని కలుస్తారు అన్నాడు మురళి.
శివరాం శర్మ ఇంట్లోకి వెళ్ళేసరికి హాల్లోనే డెడ్ బాడీ ఉంది. ఫ్రీజర్ బాక్సులో ఉంచారు. పక్కనే విలపిస్తున్న శివరాం శర్మ భార్య దాక్షాయణి నీతూ శర్మను చూడగానే దుఃఖం ఆపుకోలేకపోయింది. నీతూ శర్మ ఆమెను కౌగులించుకుని ఓదార్చసాగింది. శివరాం శర్మ కొడుకులిద్దరూ దీక్షిత్ను సమీపించారు. మీ గురించి విన్నాం. అసలు నేరస్తుల్ని పట్టుకుని మా నాన్నగారి ఆత్మకు శాంతి కలిగించండి అన్నాడు పెద్ద కొడుకు. పార్టీ వాళ్ళు మమ్మల్ని కలిసి ఒకరి మీద ఒకరు నిందలు మోపుకుంటున్నారు. నీతూ ఫ్యామిలీ మీద కూడా ఆరోపిస్తున్నారు. హత్య చేయించిన వాళ్ళను మీరే పట్టుకోవాలి. మేం మాత్రం మీ మీదే నమ్మకంతో ఉన్నాం చెప్పాడు రెండో కొడుకు. హంతకుడిని ఎప్పుడో పట్టుకున్నాం. అతన్ని నియోగించిన వాళ్ళను కూడా పట్టుకోబోతున్నాం. తప్పకుండా నేరస్తులెవరూ తప్పించుకోకుండా చూస్తాం చెప్పాడు దీక్షిత్. ఎస్పీ గారు ఒక క్రిమినల్ను పట్టుకోవడానికి వెళ్ళాలి. ఈలోగా క్లుప్తంగా మీకు తెలిసిన వివరాలేమైనా ఉంటే చెప్పండి. ఎంత చిన్న విషయమైనా ఏదో ఒక విధంగా ఉపయోగపడవచ్చు. ముందుగా మీకు చెప్పినట్లు ఎస్పీ గారు మేడ మీద గదిలో ఉంటారు. మీరు మీ అమ్మగారు ఆయన్ని కలవండి చెప్పాడు మురళి. తర్వాత దీక్షిత్ను మేడపైకి తీసుకుని వెళ్ళాడు. కొంతసేపటికి దాక్షాయిణి గారిని మేడపైకి తీసుకుని వచ్చింది నీతూ శర్మ. ఎస్పీ గారు అడిగిన వాటికి మీకు తెలిసిన సమాధానాలు ఇవ్వండి. ప్రశ్నలు పూర్తయ్యాక నాకు మిస్డ్ కాల్ ఇస్తే నేనొచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్తాను అంది. నువ్వు పక్కనే ఉండమ్మా, నీకు తెలియని రహస్యాలు నా దగ్గర లేవు అంది దాక్షాయణి. అలా కాదత్తయ్య, నేను బయటే ఉంటానుగా అంటూ బయటకు నడిచింది నీతూ శర్మ. అడగండి ఎస్పీ గారు, నాకు తెలిసినంతవరకు చెబుతాను అందామె కళ్ళు ఒత్తుకుంటూ. ముందుగా శివరాం శర్మ లాంటి మంచి వ్యక్తి మరణానికి నేను చాలా బాధపడుతున్నాను. ఈ సమయంలో మీ మానసిక స్థితి ఎలా ఉంటుందో నేను ఊహించగలను. కానీ ఒక్కొక్కసారి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కూడా మా ఇన్వెస్టిగేషన్కు ఎంతో ఉపయోగపడుతుంది. అందుకోసం మిమ్మల్ని కలిశాను. ముందుగా మీ కుటుంబ పరంగా ఏమైనా విభేదాలు ఉన్నాయా ఆలోచించుకుని చెప్పండి అని అడిగాడు దీక్షిత్. లేవండి, మేమెవరం రాజకీయాల్లో లేము. పిల్లలు వ్యాపారాల్లో ఉన్నారు. ఎవరి ఆస్తులు వారికి ఉన్నాయి చెప్పిందామె. దగ్గరి బంధువులతో విభేదాలున్నాయా? ఆయన మరణం మీ వాళ్ళకెవరికైనా లాభిస్తుందా ప్రశ్నించాడు. లేదండి, మా నీతు ఫ్యామిలీ అంతా చాలా మంచివాళ్ళు. ఇతర బంధువులతో పెద్దగా సంబంధాలు లేవు చెప్పిందావిడ. తనకు శత్రువులు ఉన్నట్లు ఆయన ఎప్పుడైనా చెప్పారా? లేదు సార్, ఆయన పార్టీ విషయాలు రాజకీయాలు నాతో ఎప్పుడూ మాట్లాడరు.
పిల్లల్ని పార్టీలోకి తీసుకుని రావాలని చూడలేదా? అడిగాడు దీక్షిత్. వాళ్లకు రాజకీయాలు పడవు. ఆయన కూడా పార్టీ కోసం పనిచేసిన వారికే విలువ ఇవ్వాలని చెబుతూ ఉంటారు చెప్పింది దాక్షాయణి. అలా ఎవరి పేరైనా ఎప్పుడైనా చెప్పారా? లేదు, కానీ పార్టీ పగ్గాలు తులసీనాథ్ అనే వ్యక్తి చేతిలో పడతాయేమో, అలా జరిగితే పార్టీ నాశనమవుతుంది అని ఒకసారి అన్నారు గుర్తుకు తెచ్చుకుని చెప్పిందామె. ఇంతవరకు వినని కొత్త పేరు బయటకు వచ్చింది అనుకున్నాడు దీక్షిత్. నీతూ శర్మకు మిస్డ్ కాల్ ఇచ్చాడు. ఆమె లోపలికి రాగానే, మీ అత్తగారిని కిందకు తీసుకుని వెళ్ళండి అన్నాడు. ఆమె వెళ్ళాక శివరాం శర్మ గారి పిల్లలను పిలిపించండి అని మురళీతో చెప్పాడు. మురళి కిందికి వెళ్ళి శివరాం శర్మ గారి కొడుకులను మేడ మీదకి తీసుకుని వచ్చాడు. మీ నాన్నగారికి ఎవరైనా శత్రువులు ఉన్నారా? అడిగాడు దీక్షిత్. లేరని బదులిచ్చారు ఇద్దరు. పోనీ ఆయన తర్వాత ఎవరు పార్టీ లీడర్ అవుతారు? అడిగాడు దీక్షిత్. మాకు పెద్దగా తెలీదు. మేము రాజకీయాల్లో ఉంటే తప్పక మమ్మల్ని ఆదరించేవారు. కానీ నాన్నగారు ఏ రోజు ప్రశాంతంగా నిద్రపోయింది లేదు. అందుకని మేము వ్యాపారాల్లోకి వెళ్ళిపోయాం. సునీల్ వర్మ అనే పేరు అక్కడక్కడా వినిపిస్తోంది చెప్పాడు పెద్ద కొడుకు. తులసీనాథ్ పేరు విన్నారా? హఠాత్తుగా అడిగాడు దీక్షిత్. విన్నాము, ప్రస్తుతం కిందే ఉన్నాడు. అంత నమ్మదగ్గ వ్యక్తి కాదని నాన్నగారు అనేవారు చెప్పాడు రెండో కొడుకు. సరే, మిమ్మల్ని మరోసారి కలుస్తాను అని వాళ్లను వెళ్ళమన్నాడు. తర్వాత మురళితో, ఆ తులసీనాథ్ను ఒకసారి పైకి రమ్మంటారా, జస్ట్ పరిచయం కోసం అని చెప్పండి అన్నాడు దీక్షిత్. ఇంతలోనే భారీ ఆకారంతో ఉన్న ఒక వ్యక్తి గుమ్మం దగ్గర నిల్చొని, may I come in sir, I am Tulasinath అన్నాడు. ఇంకా ఉంది అపరాధ పరిశోధన ధారావాహిక పద్నాలుగవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com విజిట్ చేయండి. Thank you.